Hello friends, welcome to Deepthi Job Update channel. This is Divya. Friends, ఇప్పుడైతే వచ్చేసి Hello friends, welcome to Deepthi Job Update channel. This is Divya. Friends, ఇప్పుడైతే వచ్చేసి ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ, ఇది అంతరిక్ష పరిశోధన సంస్థ ఫ్రెండ్స్. ఈ ఇన్స్టిట్యూట్ ద్వారా అయితే జరుగుతూ ఉంటాయి. సో దీంట్లో టెక్నికల్ అసిస్టెంట్, టెక్నీషియన్ బి అనే పొజిషన్స్ పడ్డాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై అయితే చేసుకోండి. నేను డీటెయిల్ notification, అప్లికేషన్ ప్రాసెస్ అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇవన్నీ పర్మనెంట్ పొజిషన్స్ ఫ్రెండ్స్. చాలా మందికి ఈ నోటిఫికేషన్స్ గురించి అయితే తెలీదు. రిక్రూట్మెంట్ ఆఫ్ టెక్నికల్ అసిస్టెంట్ ఇట్లాంటి వాటిలో పొజిషన్స్ పడతాయని కూడా మన వాళ్ళు అయితే చూసుకోరు. చూసుకుని అప్లై చేయండి ఫ్రెండ్స్. తక్కువ కాంపిటీషన్స్ అయితే ఉంటాయి. చూడండి, Physical Research Laboratory, a premier scien scientific research institute. So ఇది ఏం చేస్తుందంటే P L P R L has contributed in various space sciences mission such as Chandrayaan one, Mars Orbiter mission, Chandrayaan three, Aditya L one, which have received worldwide acclaim and put India in the global map while at the same time inspiring for the next generation. Next అని చెప్పేసి ఇచ్చారు. సో చూసారా ఫ్రెండ్స్, ఈ ఇది ఈ పరిశోధన సంస్థ ద్వారా వచ్చిన వాటిల్లో చంద్రయాన్లో పనిచేసింది, మార్స్ ఆర్బిట్ మిషన్లో పనిచేసింది, చంద్రయాన్ త్రీలో పనిచేసింది, ఆదిత్య ఎల్ వన్లో పిఆర్ఎల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ యొక్క ఇన్ఫో వాళ్ళు పనిచేశారు. సో చూసారా, ఈ పిఆర్ఎల్ ల్యాబొరేటరీస్ అనేది చాలా మంచి ప్రెస్టీజియస్ ఫ్రెండ్స్. ఈ mission research being undertaken P R L is highly challenging and provide opportunity to undertaking development innovative టెక్నాలజీస్ని అన్ని డెవలప్మెంట్ అంటే స్పేస్ రిలేటెడ్ అంతరిక్ష పరిశోధన సంస్థకు సంబంధించిన రీసెర్చ్ చేస్తూ ఉంటుంది. స్పేస్ ఎక్స్ప్లోరేషన్ అండ్ బియాండ్ గురించి. సో ఇది Department of Space, Government of India ఆధ్వర్యంలో నడుస్తుంది. వీళ్ళు యంగ్ మెరిటోరియస్ డైనమిక్ వాళ్ళైతే కావాలి. సో దీంట్లో పనిచేయడానికి టెక్నికల్ అసిస్టెంట్, టెక్నీషియన్ పొజిషన్స్ పడ్డాయి కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేయండి. ఇవన్నీ పర్మనెంట్ పొజిషన్స్. వన్స్ ఒక్కసారి వస్తే మీరు లైఫ్ లాంగ్ పిఆర్ఎల్ ఇన్స్టిట్యూట్లో పనిచేయాలి. సో కాబట్టి best opportunity friends, Telangana, Andhra Pradesh students utilize చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ చాలా జెన్యూన్ ఇన్ఫర్మేషన్స్తో వీడియోస్ పెడుతుంది, మీ అందరికీ తెలుసు. చెక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కింద కామెంట్ బాక్స్లో కనుక కామెంట్ చేసినట్లయితే మేము తప్పకుండా రిప్లై అయితే ఇస్తాము. అలాగే షార్ట్స్ రూపంలో ఇంపార్టెంట్ అప్డేట్స్ ఏమన్నా ఉంటే, ఏమైనా నోటిఫికేషన్స్ ఉంటే ఇలా షార్ట్స్ కూడా తెలియజేస్తూ ఉంటాము. ఇవి కూడా యూస్ఫుల్గా ఉంటాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ షార్ట్స్ని. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ బాక్స్, కామెంట్ బాక్స్లో అయితే ప్రొవైడ్ అయితే చేస్తాను.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే వచ్చేసి దీనికి సంబంధించిన notification యొక్క డీటెయిల్స్, అప్లికేషన్ ప్రాసెస్ అన్నీ క్లియర్గా అయితే చూద్దాము. దీని ద్వారా పడ్డ పొజిషన్స్ ఏంటంటే సివిల్ పొజిషన్ అయితే ఉన్నాయి. టెక్నికల్ అసిస్టెంట్లో civil diploma, technician assistant, technical అసిస్టెంట్లో mechanical వాళ్ళది electrical diploma, computer science I T diploma, electronics diploma వాళ్ళు కావాలి. Fitter I T I, turner I T I, machinist I T I వాళ్ళు, ఎలక్ట్రానిక్స్ మెకానిక్స్ ఐటీఐ టెక్నీషియన్ below electrical electrician I T I, plumber I T I వాళ్ళు కావాలి. మెకానిక్ రిఫ్రిజిరేషన్ ఎయిర్ కండిషన్ వాళ్ళు ఐటీఐ ఐటీఐ వాళ్ళు కావాలి. సో వీళ్ళందరూ ఐటీఐకి సంబంధించిన వాళ్ళు ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడండి, ఓబీసీలో ఒకటి, ఎస్సీలో ఒకటి ఉంది. Diploma civil engineering recognised university board నుంచి చదవాలి. మీరు ఏం చేస్తే దానికి సంబంధించిన డిప్లొమాలో ఉండాలి లేదా ఐటీఐలో ఉండాలి. మెకానికల్ వాళ్ళు మెకానికల్ డిప్లొమా ఉండాలి. టూ పొజిషన్స్ యూఆర్ఎస్టీలో ఉంది. ఎలక్ట్రీషియన్లో అయితే వచ్చేసి యూఆర్లో ఒకటి, ఎస్టీలో ఒకటి. ఇది కూడా డిప్లొమా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసి అయితే ఉండాలి. కంప్యూటర్ సైన్స్ అయితే డిప్లొమా కంప్యూటర్ సైన్స్ యూఆర్లో ఒకటి, ఓబీసీలో ఒకటి, ఎస్సీలో ఒకటి ఉంటుంది. ఎలక్ట్రానిక్స్లో ఈడబ్ల్యూఎస్లో ఒకటి ఉంటాయి. First class in electronics engineering అయితే ఉండాలి. సో నెక్స్ట్ అయితే వచ్చేసి టెక్నీషియన్ బి అయితే ఉంది. ఫిట్టర్లో ఒక వేకెన్సీ అయితే ఉంది. సో దీనికి ఎస్ఎస్సి పాస్ అయిపోయి ఐటీఐ ఫిట్టర్ అయితే ఉండాలి. టర్నర్ అయితే వచ్చేసి I T I turner, machinist I T I machinist, electronics machinist అయితే వచ్చేసి I T I electronics mechanics two vacancies, ఎలక్ట్రీషియన్లో two vacancies, ప్లంబర్లో ఒక వేకెన్సీ. సో ఐఎస్ఎస్సి పాస్ అయిపోయి ఐటీఐ ప్లంబర్ చేసి అయితే ఉండాలి. మెకానిస్ట్ రిఫ్రిజిరేషన్ ఎయిర్ కండిషన్లో ఐటీఐ మెకానిక్ ఎయిర్ కండిషన్ రిఫ్రిజిరేషన్లో ఎస్సీ ఒక వేకెన్సీ అయితే ఉంది. మీకు written test plus skill test conduct చేసి తీసుకుంటామని కూడా క్లియర్గా చెప్తున్నారు. లెవెల్ త్రీ శాలరీ పే చేస్తారు. ట్వంటీ వన్ సెవెన్ థౌజండ్ నుంచి sixty nine thousand one hundred వరకు అయితే ఉంటుంది. అలాగే టెక్నికల్ అసిస్టెంట్కి forty four thousand nine hundred నుంచి one lakh forty two thousand four hundred అయితే ఇస్తారు. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే మీ age eighteen to thirty five years మధ్యలో ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్స్ వర్తిస్తున్నాయి. Thirty one ten twenty twenty ఫైవ్కి క్యాలిక్యులేట్ చేయాల్సి అయితే ఉంటుంది. అండ్ మిగతా వాళ్ళకైతే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. అండ్ అప్లికేషన్ ఫీ విషయానికి కనుక వచ్చినట్లయితే ఇక్కడ చూడండి, అప్లికేషన్ ఫీ అయితే వచ్చేసి non refundable application fee hundred rupees అయితే కట్టాలి ఫర్ టెక్నీషియన్ బీకి. అలాగే applications have uniformly pay five hundred rupees for the application fee అని చెప్పేసి initially applicants have to pay five hundred rupees. Candidates belonging to fee exempted women, S C, S T, P W D, ex service man category వాళ్ళకైతే అప్లికేషన్ ఫీ అయితే ఫ్రీ అయితే ఉంది. మిగతా వాళ్ళైతే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి లాస్ట్ డేట్ అయితే వచ్చేసి thirty one ten twenty twenty five లోపల మీరైతే వచ్చేసి అఫీషియల్ వెబ్సైట్లో నుంచి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అప్లికేషన్ ఫర్ మల్టిపుల్ పోస్టులు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు.
Candidates may apply for both technician and technician B and technical assistant, but you have to pay two separate application fees అని కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. And submit separate application for each post అని కూడా క్లియర్గా ఇచ్చారు. Written test of technical assistant, technician B conducted సపరేట్గా కండక్ట్ చేస్తారు. Her however, written test for all position technical assistant will be conducted in the same time morning sections. Similarly, written examination for all position technician B will conducted together at different time slots afternoon సెక్షన్లో కండక్ట్ చేస్తారు. సో మీరు ఎగ్జామ్స్కి ఆ చక్కగా రెండింటికి అప్లై చేసుకోవచ్చు అని కూడా క్లియర్గా చెప్తున్నారు. రెండింటికి టూ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో అయితే పెడతారు. బట్ రిటన్ టెస్ట్ అనేది కండక్ట్ చేసేది అహ్మదాబాద్, గుజరాత్, అబూ రోడ్, రాజస్థాన్ లేదా ఉదయ్పూర్, రాజస్థాన్లో కండక్ట్ చేస్తారు. సో ఇవి అక్కడే ఉన్నాయి కాబట్టి సో కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి రాయాల్సి అయితే ఉంటుంది రిటన్ టెస్ట్. సో ముందే క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేసేస్తున్నా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై అయితే చేసుకోండి. మీకు ఇంకా అదర్ ఫర్దర్ డీటెయిల్స్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఈ లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. అప్లికేషన్ ప్రాసెస్ కనుక చూసినట్లయితే మీరు ఒకవేళ ఈ పొజిషన్ పోస్టింగ్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి పోస్టింగ్ మీకు గుజరాత్ లేదా రాజస్థాన్లో, రాజస్థాన్ ఉదయ్పూర్ ఈ PRL యూనిట్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ పోస్టింగ్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ అనేది ఈ గుజరాత్ అహ్మదాబాద్లో అయితే ఉంది. అదర్ లేకపోతే వచ్చేసి మీకు ఇంకా ఉదయ్పూర్ రాజస్థాన్లో కూడా ఉంది. రెండిట్లో పోస్టింగ్ అయితే ఇవ్వచ్చు. ఫస్ట్ అయితే వచ్చేసి మీరు రిజిస్టర్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ రిజిస్టర్ ఉంది కదా, register email I D, confirm email I D, mobile number, confirm mobile number, password, confirm password ఇచ్చేసి బ్యాక్ అయితే వెళ్ళండి. బ్యాక్ వెళ్ళిన తర్వాత ఇక్కడ ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ అయితే చేసుకోండి. వన్స్ లాగిన్ చేసిన తర్వాత అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అయిన తర్వాత మీ personal basic details, education qualifications, అలాగే దానికి సంబంధించిన ఇంకా అడ్రస్ ఫర్ the proof అన్నీ పెట్టండి. పెట్టిన తర్వాత సబ్మిట్ అయితే ఒకటి రెండు సార్లు సబ్మిట్ చేసే ముందు అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఇచ్చామో లేదో చెక్ చేసుకోండి. ఇంత అప్లికేషన్ ఫామ్. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫుల్ డీటెయిల్గా చేయమంటే కూడా డీటెయిల్గా అయితే చేసి అయితే పెడతాను. కాబట్టి కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తే తప్పకుండా చేస్తాను ఫ్రెండ్స్. ఈ ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ అంతరిక్ష పరిశోధన సంస్థ నుంచి వచ్చిన notification యూటిలైజ్ అయితే చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thanks for watching.